ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కుబేరుడి యొక్క అనుగ్రహం కలిగి మీరు కోరుకున్న స్థాయికి ఇప్పుడే ఎదగాలి అంటే ఇలా చేసి చూడండి. మనం కుబేర మంత్రాన్ని ప్రతిరోజు చేస్తూ ఉంటారు చాలామంది. వాస్తవానికి కుబేర మంత్రం చేసేటప్పుడు కుబేర ముద్ర వేసుకుని నాభి నుంచి ఓంకారం పలుకుతూ కుబేర మంత్రాన్ని గనక చేసినట్లయితే ఆ కుబేరుడు వెంటనే మనకి అనుగ్రహాన్ని ఇచ్చి తీరతారు. కాబట్టి మీరు మనసా వాచా కర్మణ నేను చేస్తున్నాను కుబేరుడు యొక్క అనుగ్రహం కొరకు, ఆయన నాకు అనుగ్రహాన్ని ఈ క్షణమే ఇచ్చేశారు అనే భావనతో మీ పూజా మందిరంలో మీరు కూర్చుని కుబేరుడు యొక్క ప్రతిమను పెట్టుకుని ఉత్తరముఖంగా తిరిగి కూర్చుని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు లేక తొమ్మిది సార్లు చేసినా కూడా అద్భుత ఫలితాలు కలిగి తీరుతాయి. చాలామంది ఇది ఆచరించి చాలా అద్భుత ఫలితాలు సాధించి వారు చేస్తున్న వ్యాపారాల్లో బాగా ఆర్థికంగా అభివృద్ధి చెందారు. మరి మీ జీవితాల్లో కూడా అలాంటి అద్భుతం కావాలి అంటే దృఢ విశ్వాసంతో నేను చేసిన ఈ యొక్క మంత్రజపం వల్ల ఆ కుబేరుడు నాకు సంపూర్ణ అనుగ్రహాన్ని ఇచ్చారు అనే భావనతో చేయండి. కుబేర ముద్ర ఎలా వేయాలో మీ అందరికీ ఒకసారి చూపిస్తూ ఉన్నాను. ఈ మూడు వేళ్ళు ఇలా కలిపి ఉంగరం వేలు చిటికిన వేలుని ఇలా లోపలికి ముడిసి ఈ మూడు వేళ్ళని కూడా ఇలా పెట్టాలి. ఇదే కుబేర ముద్ర. ఈ ముద్ర వేయటం వల్ల మనలో ప్రాణశక్తి పాజిటివ్గా మన శరీరం అంతా కూడా ప్రవహిస్తుంది. ఆలోచనలు పాజిటివ్గా ఉంటాయి. ఇలా సుఖాసనంలో కూర్చుని ఇలా పెట్టుకుని మనసులో సంకల్పం చేసుకుని మీరు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు లేక పదకొండు సార్లు చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య దీప్తాయే ధనధాన్య సమృద్ధిం దేహి మే దాపాయ స్వాహ. ఈ విధంగా ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు లేక పదకొండు సార్లు మీరు మనస వాచ కర్మణ ఆ కుబేర స్వామి సంపూర్ణ అనుగ్రహాన్ని మీకు ఇస్తున్నట్లుగా భావన చేస్తూ చేసి చూడండి. ఆ కుబేరుడు ఈ క్షణమే మనకి అనుగ్రహాన్నిచ్చి మీరు కోరుకున్న స్థాయికి ఎదిగి తీరతారు. మీరు చేస్తున్న ఏ పనిలోనైనా మీకు విజయం వరించి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR భక్తి, మా JKR Jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః.
నమస్కారం అండి, జై శ్రీమన్నారాయణ. నా పేరు సురేష్ అండి, మా హైదరాబాద్. నేను last five years real estate business చేస్తున్నానండి.
ఆ, సార్తో సార్ దగ్గరికి రాకముందు రియల్ ఎస్టేట్ బిజినెస్ చాలా జీరో అయిపోయాను నేను. ఈ బిజినెస్ చేద్దామా, వదిలేసి వెళ్ళిపోదామా అనే స్టేజ్లో సార్ నాకు దేవునిలా కనిపించాడు. ఈ జస్ట్ యూట్యూబ్లో చూశాను సార్ వీడియో చూసి ఎప్పటి నుంచి వద్దాము వద్దాము వద్దాం అనుకుంటే ఆ దేవుడు వన్ ఇయర్ బ్యాక్ కనుకరించి సార్ అపాయింట్మెంట్ ఇచ్చారు. సార్తో వచ్చి చూశాక, మాట్లాడాక, సార్ నా ప్రాబ్లమ్స్ అని చెప్పి ఇలా ఇలా చెయ్యి, నీకు సక్సెస్ అవుతుందని చెప్పారు. జస్ట్ త్రీ మంత్స్లో అండి hundred percent two hundred percent result success అయ్యాను నేను. ఈరోజు ఇంత సక్సెస్ అయ్యి సార్ ముందు ఇంత హ్యాపీ కూర్చున్నానంటే సార్ యొక్క బ్లెస్సింగ్సే, సార్ ఇచ్చిన రెమెడీస్ వల్ల ఈ పొజిషన్కి వచ్చాను. నేను కానీ, నా భార్య కానీ, నా పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నాము.